హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్రిపుర పెళ్ళి ఆపేసినందుకు గాయత్రి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే వాళ్ళ అమ్మని ఎలా విడిపించుకు రావాలో అర్థం కాక త్రిపుర చాలా బాధపడుతూ ఉంటుంది. దానికి తోడు ఊర్వశి, ఇప్పుడు నువ్వేమో మీ అక్క పెళ్ళిని ఆపేశావు, ఇప్పుడు పెద్దమ్మని ఎలా విడిపించుకువద్దాం అనుకుంటున్నావు గాయత్రి చెప్పు అని అరుస్తూ ఉంటుంది. ఏదో ఒక విధంగా మేము విడిపించుకుంటాం కదా, నీకెందుకు అని గాయత్రి అరుస్తూ ఉంటుంది. అదే ఎలా అని అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు గాయత్రి అని వాళ్ళ పిన్ని నిలదీస్తూ ఉంటుంది. దాంతో త్రిపుర ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే అప్పుడే మనకి బాలాని చూపిస్తూ ఉంటారు. బాల మునుపటి బాలాలా మారిపోయి సూటు బూటు వేసుకొని స్ప్రే కొట్టుకొని ఒక కొండ మీదకి వచ్చి చుట్టూ పరిసరాలన్నీ చూసుకుంటూ ఉంటాడు. గురువు గారు చెప్పినట్లు 24 గంటల లోపల నాగంబరి పుష్పం మహిమ వల్ల బాల మునుపటి బాలలా మారిపోతాడు అని చెప్పిన దాని ప్రకారమే బాల మునుపటి బాలలా మారిపోయి ఉంటాడు. అప్పుడే బాల ఆ పరిసరాలు చుట్టూ అడవి ప్రదేశాలు అన్నీ చూసుకుంటూ ఉంటే త్రిపుర చాలా బాధపడుతూ ఒక కొండపైన వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే బాల త్రిపురని చూస్తూ ఉంటాడు. బాల అలా కళ్ళార్పకుండా దూరం నుండి త్రిపురని చూస్తూ ఉంటే అడవిలో త్రిపుర బాల చేత కేక్ కట్ చేయించడం మొత్తం కూడా సన్నివేశాలన్నీ మనకి చూపిస్తూ ఉంటారు. మరి బాలాకి సుందరి గుర్తుకుందా? ఇప్పుడు త్రిపురకి బాలానే సహాయం చేస్తాడా?